Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఆదిత్య కళ్యాణ మండపంలో బుధవారం రైల్వే కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కారూపానంద రెడ్డి కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నాయకులు, కార్యకర్తలు, బంధుమిత్రుల మధ్య ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు.
నేను కడప పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి శ్రమతో నాకు అప్పగించిన పదవిని మరియు కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పోలీసులు దాన్ని మనం పాటిద్దాం. రైట్ సైడ్ నుంచి.
కార్యక్రమానికి హాజరైన కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణచైతన్యరెడ్డి, రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ఎమ్మెల్సీలు రామ్గోపాల్ రెడ్డి, రామచంద్రయ్య, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి తదితరులను ఈ సందర్భంగా ముక్కారూపానందరెడ్డి సన్మానించారు. కుడా చైర్మన్ ముక్కారూపానందరెడ్డి ఈ సందర్భంగా సమావేశంలో ప్రసంగిస్తూ,
ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టిన మన కోడూరు నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జన్మలో మీరిచ్చిన ఒక వరం లాంటిది నాకు ఈ స్థానంలో నిలబడడానికి కారణమైన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా మనస్ఫూర్తిగా. నన్ను నమ్మి కడప అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ గా ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా మన చంద్రబాబు నాయుడు గారికి, మన సీఎం గారికి.
ఎంత నమ్మకం అంటే ఫస్ట్ అందరినీ కాదని నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఇన్ఛార్జ్ తర్వాత అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. కోడూరికి మీద ఎంత నమ్మకం అంటే మన సీఎం గారికి 5 పదవులు ఇవ్వడం జరిగింది. ఒక విప్పు ఇవ్వడం జరిగింది, 2 చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగింది, 2 డైరెక్ట్ పదవులు ఇవ్వడం జరిగింది. జన్మలో మన సీఎం గారిని మర్చిపోలేడు సార్. మీరు ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మన 10 మంది ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలతో కలిసి కట్టుగా నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 అర్బన్ డెవలప్మెంట్ నువ్వు తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ ఈ సందర్భంగా.
తాటిపై పిలిపించి జిల్లా మొత్తాన్ని అభివృద్ధి చేసి రైల్వే కోడూరు వైపు, ముక్కా రూపానంద రెడ్డి గారి వైపు తిరిగి చూసే విధంగా అందరినీ మీరు చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.